హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు ఆనపకాయ రోటి పచ్చడి చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేసేయండి. ముందు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం వేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ముందు వెల్లుల్లి చక్కగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత జీలకర్ర వేసేయండి. తర్వాత పండుమిర్చి, అలానే హాఫ్ కప్పు నువ్వులు వేస్తున్నాను. నువ్వులు వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. అలానే కొంచెం సాల్ట్ వేసుకోండి, కొంచెం చింతపండు. ఇలా చక్కగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పెనంలో ఒక హాఫ్ ఆనపకాయ ముక్క తీసుకున్నాను. దాన్ని పీసెస్ కింద కట్ చేసుకొని కొత్తిమీర వేసి ఇలా మూత పెట్టేసుకున్నాను. ఉప్పు ఇప్పుడు వేయకండి, తర్వాత వేసుకుందాం. అలానే కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు చక్కగా మగ్గి మగ్గిపోయినంత వరకు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలానే మూత తీసి కాస్త కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ వేడికి ఆ కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రోట్లోని మనం దంచుకున్న ఈ నువ్వుల్ని చక్కగా మెత్తగా రుబ్బు రుబ్బేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి. ఇలా రుబ్బుకున్న దాంట్లో మనం ఫ్రై చేసుకున్న ఈ ఆనపకాయ మగ్గి మగ్గించిన ఆనపకాయ ఉంది కదా, దీన్ని కూడా ఇందులో వేసేసుకోండి. ఇందాక మనం ఉప్పు వేసుకోలేదు కదా, ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని కొంచెం రుచి చూసుకొని ఉప్పు వేసేసుకోండి. చక్కగా మెత్తగా రుబ్బేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఆనపకాయ రోటి పచ్చడి. మనం మిక్సీ వేసుకున్న కన్నా ఈ రోట్లో వేసుకుంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది, మనకి ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది. అలానే ఆనపకాయ రోటి పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈ రోటి పచ్చడిని ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.